Like, share and subscribe to Viswasam.in. IPL మొదలు కావడానికి ముందే ఓ శకం ముగిసింది. కెప్టెన్గా ధోని తప్పుకున్నాడు. రుతురాజ్ గైక్వాడ్ని కెప్టెన్ చేస్తూ తను ప్లేయింగ్ మెంటార్గా ఉంటానంటున్నాడు. గత 15 ఏళ్లుగా టీమిండియా మెమరీస్లో భాగమైపోయిన స్టార్లు ముగ్గురు ఇప్పుడు కెప్టెన్లు కాదు, కానీ జట్టును నడిపించే నాయకులు మాత్రం వీళ్లే. అదెలాగో చూద్దాం. అంతకంటే ముందు Viswasam.inను SUBSCRIBE చేసుకోండి. చెన్నై జట్టు ముందు నుంచి అంటోంది, ఓ సర్ప్రైజ్ ఉంటుంది చూడండి చూడండి అని చెబుతూనే ఉంది. తీరా ipl మొదలు కావడానికి 48 గంటల ముందు ధోని కెప్టెన్గా తప్పుకున్నాడు. ముందే తప్పుకుంటే రావాల్సినంత హైప్ రాదు. అలా కాదు, పోనీ సీజన్ అయ్యాక ఈ డెసిషన్ తీసుకోవచ్చు కదా అంటే అలా కుదరదు. ఎందుకంటే తాను జట్టులో ఉంటూనే కొత్త కెప్టెన్ను తయారు చేయాలన్నది ధోని ఐడియా. మరో సీజన్ ఆడతాడో లేదో తెలీదు. గత సీజన్ గెలిచిన ఛాంపియన్ కాబట్టి కాన్ఫిడెన్స్ హై లెవెల్లో ఉంది. అందుకే ఆటగాడిగా అలవాటైన గైక్వాడ్ని కెప్టెన్ని చేసేశాడు. ధోని అంటే చెన్నై కెప్టెన్ మాత్రమే కాదు, జట్టు మేనేజ్మెంట్లో కూడా భాగం. అందుకే ధోని నిర్ణయం ప్రభావం చాలా ఎక్కువే ఉంటుంది. ధోనికి ఇప్పుడు 42 ఏళ్లు. మామూలుగా అయితే 2-3 ఏళ్ల కిందటే తప్పుకొని ఉండేవాడు. కానీ కెప్టెన్ ఎవరు అనేది తేల్చడం కష్టమైంది. ఓ దశలో బెన్ స్టోక్స్ని తీసుకొని కెప్టెన్ చేద్దామనుకున్నారు. కానీ స్టోక్సీ ఎంతకాలం ఆడతాడో తెలియదని అర్థమైంది. ఆ తర్వాత జడేజాకు పగ్గాలిస్తే జట్టును చూసి జడుసుకున్నాడు. అందుకే ఇప్పటి వరకు ధోని నెట్టుకొచ్చాడు. ఇప్పుడు గైక్వాడ్ కెప్టెన్ అయినా అతన్ని చేయి పట్టుకుని నడిపించాల్సింది మాత్రం ధోనీనే కదా. ఇటు ముంబైలోనూ ఇంతే. రోహిత్ను తప్పించి పాండ్యాకు పగ్గాలివ్వడం మీద జట్టులోనే గొడవలు. అయినా భవిష్యత్ కోసం తప్పదు అంటూ ముంబై మేనేజ్మెంట్ స్మూత్గా సెటిల్ చేసింది. గుజరాత్ కెప్టెన్గా ట్రోఫీ గెలిచాడు పాండ్యా. కానీ ముంబై కెప్టెన్సీ మాత్రం అంత ఈజీ కాదు. ఎందుకంటే పాండ్యా కన్నా సీనియర్లు 5గురు దేశీ ప్లేయర్లు ఉన్నారు. వాళ్ళంతా నిన్ను లెక్క చేయంపో అన్నట్టుగా ఉంటారు. ఇలాంటి వాళ్ళని సెట్ చేయాల్సిన బాధ్యత రోహిత్కే ఉంది. అంటే కెప్టెన్ పాండ్యానే అయినా టెన్షన్ తీసుకోవాల్సింది మాత్రం రోహితే.
ఇక బెంగళూరులోనూ ఇదే సినిమా. టీమిండియా కెప్టెన్సీ పోయింది, ఇది కూడా వద్దు అంటూ బెంగళూరు నాయకత్వాన్ని కోహ్లీ వదులుకున్నాడు. డూప్లెసీ కెప్టెన్ అయ్యాడు. కానీ ఫీల్డింగ్ ప్లేస్మెంట్స్ దగ్గర నుంచి జట్టులో ఎవ్రీ మూమెంట్ని సెటిల్ చేయడం వరకు ఆన్ ఫీల్డ్ కెప్టెన్ కోహ్లీనేనేమో అనిపిస్తుంది చూసేవాళ్లకి. ఆ ఎనర్జీ అలాంటిది మరి. అంటే మూడు బలమైన టీములు, ముగ్గురు దిగ్గజాలు ఇప్పుడు కెప్టెన్లు కాదు కానీ నాయకులు మాత్రం వాళ్లే. మీరేమంటారు? కోహ్లీ, ధోని, రోహిత్ అభిమానులు మస్ట్గా కమెంట్ చేయండి మరి. Like, share and subscribe to Viswasam.in.